హాయ్ అండి, నేను Venu. Welcome to Venu infinity. నేనైతే ఈరోజు పొన్నగంటి నువ్వులు కలిపి పచ్చడి అయితే చేశానండి. ఇది మన బోన్స్కి కాల్షియం బాగా అవసరం కదండి. నువ్వుల్లో చక్కగా కాల్షియం ఉంటుంది. అలాగే పొన్నగంటి కూర మన కంటికి చాలా చాలా మంచిదండి. ఇది తినడం వల్ల మనకి బ్లడ్ కూడా బాగా పడుతుంది. నేనైతే కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను. చూసారు కదా, ఒక సేవండి మూకుడికి మసి అవ్వకుండా మట్టి రాసి చక్కగా నువ్వులైతే వేసాను. వాటిని దోరగా వేయించుకున్నాం. తర్వాత ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి అయితే పేలకుండా చీరికలు చేశానండి. ఆయిల్ మరిగిన తర్వాత జీలకర్ర ఇంకా ఆవాలు ఒక్కొక్క స్పూన్ వేసి ఈ పచ్చిమిర్చి వేసి వేగిన తర్వాత ఈ పొన్నగంటి వేసుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత సాల్ట్ వేసి కలుపుకుంటే మనకి తొందరగా ఆకు మగ్గిపోతుందండి. ఇలా మనం కలుపుతూ చక్కగా పైన మూత పెట్టినట్టయితే తొందరగా మగ్గిపోతుంది ఆకుకూర కదా. మన ఆకు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి తీసుకుని చక్కగా మిక్సీ పట్టుకుందాము. దాంట్లో ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండు వేసుకొని వేయించిన నువ్వులు ఇలా ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని పౌడర్ చేసి మళ్ళీ మూకుడు పెట్టి ఇప్పుడు పోపు వేసుకుందాము. ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి ఇలా ముక్కలు చేసి కొంచెం కరివేపాకు, ఈ తాలింపుని బాగా వేయించుకొని అందులోనే ఒక స్పూను పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పొన్నగంటి ఆకు ఇంకా నువ్వుల పొడి వేసి చక్కగా కలుపుతూ ఉన్నట్టయితే అది కాసేపటికి ఇలా మనకి పాత్రని అంటుకోకుండా ఇలా విడిపోతుందండి. చూస్తారు కదా చక్కగా ఎలా ఉందో. మనం దీన్ని గట్టిగా మిక్సీ పట్టుకొని పెట్టుకుంటే కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. బాగా పలుచగా చేసుకుంటే తొందరగా పాడైపోతుంది. అందుకే నేను ఇలా గట్టిగా చేశాను. చూసారు కదా ఎంతో టేస్టీగా ఉండే నువ్వులు ఇంకా పొన్నగంటి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా రైస్ వేసుకొని ఈ చట్నీ వేసుకొని తినేవాళ్ళు నెయ్యి తినచ్చండి. నేను నెయ్యి తినను కాబట్టి వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుంటాను. కానీ దీని టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. దీంట్లో మనం నువ్వులు వేసాం కాబట్టి మన ఎముకలకైతే కాల్షియం అవసరం కదా, కాల్షియం పుష్కలంగా ఉంటుంది. అలాగే మన కంటికి మాత్రం ఇది చాలా చాలా మంచిదండి. అందుకే దీన్ని పోయిన కంటి కూర అని కూడా అంటారు కదా. ఇది ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చూడండి.